థర్డ్ క్లాస్. ఆ పోయిన సంవత్సరం పువ్వు ఎట్లా పెడుతుండ్రి? అప్పుడు లావు బియ్యం కదా, ఇప్పుడు బాగుంటుందా బువ్వ? బాగా తింటున్నారు కదా అందరు పిల్లలందరూ. మరి చంద్రబాబు నాయుడు సారు, లోకేష్ సార్కి జై కదా.
చెప్పు జయను.
కాదు, thank you Lokesh sir అను గట్టిగా అలా.
ఆ, అది
ఆడ సార్ వాళ్ళు చూసాను, సార్ వాళ్ళు చూసాను. రైట్ అమ్మా, thank you.
Right.
అవు కాదు, ఇప్పుడు నీకు ఎంత ఉంది పర్సంటేజ్? ఎంత ఉంది క్రియేటిన్? క్రియేటిన్ ఎంత ఉంది కిడ్నీస్కి? బుక్లో ఉందా?
కిడ్నీ డోనర్ ఎవరు
డోనర్ అది.
కిడ్నీ డోనర్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. డబ్బులు ఇప్పుడే రావు అని చెప్పారు. అన్న పదివేలు పెన్షన్ ఒకటి చేపిస్తాం.
కిడ్నీ ఇస్తే గవర్నమెంట్ ఖర్చు భరిస్తుంది.
భరిస్తుంది, అవును.
నీ కిడ్నీ డోనర్ డోనర్స్ ఎవరు అడుగు,
వాళ్ళ అమ్మది పని చేయదు. వాళ్ళ అమ్మది
వాళ్ళ అమ్మ పని చేయదు నాకు.
మీ బంధువులు ఎవరు అంటే మీ అమ్మ ముసలాయన సెట్ కాదు. కిడ్నీ డోనర్ ఎవరన్నా ఉంటే బుడుకో, గవర్నమెంట్ ఖర్చు భరిస్తుంది.
సెట్ అవుతుంది, ముస్లిం బాగుంటే సెట్ అవుతుంది.
చెక్ చేయించుకున్నారా? ఏమన్నారు డాక్టర్లు?
అదే వచ్చిండదు అంతే, బ్లడ్ స్లో అవుతుంది అంతే.
ఒకటి పోయిందా రెండు పోయినావా కిడ్నీస్ తమ్ముడు? కిడ్నీ పోయిందా రెండు పోయినావా?
రెండట రెండట రెండు.
రెండు పోయినావా?
ఇప్పుడు శకుంతల మొత్తం ఇచ్చి కదా రామకృష్ణ బాగా కదా.
అంటే ఆయనకి రెండు బాగుండే.
అదే మళ్ళీ ఈ ముస్లిం కానీ వాళ్ళ అమ్మ కానీ బాగుంటే ఇవ్వచ్చు.
కొత్తూరు టెస్ట్ చేయించినారా డాక్టర్ దగ్గర?
ఏమి రాదంట, గ్రూప్ వేరేనంట, రాదంట. గ్రూప్ వేరే ఉంటే రాదు.
మరి అది ఎవరో మీ బంధువుల్లో ఎవరో.
చేసుకొని ఎవరన్నా కిడ్నీ ఇచ్చేవాళ్ళు మీ బంధువులు ఎవరన్నా ఇస్తే ఏం కాదు, అది మా వాళ్ళు చాలా మంది చేస్తారు.
ఆ పాప సింగల్, ఆ పాప సింగల్ ఒంటరి మహిళ. ఏమి ఆ పాప ఒకటి పెన్షన్
ఒంటరి మైలు పెట్టిద్దాంలేండి.
పాప.
తెలిసి చెప్పే సేకరణ చెప్పే వచ్చింది.
మాకేం లేదు పెద్ద
ఏమ్మా కరెక్ట్ వస్తుందా?
మంచి కరెక్ట్ వస్తుందయ్యా, ఒకటోసారి కరెక్ట్ సర్లే.
ఇచ్చి ఇచ్చి
దాంట్లో
వస్తావి మూడు తెచ్చుకుంటే వస్తావి.
లేదు అయిపోయి ఉంటుంది,
జల్ది అయిపోగొట్టుకోవాలి కదా.
పెద్దమ్మ, మీ ఇంట్లో పింఛన్ వస్తుంది, మీ ఇంట్లో పింఛన్ వస్తామమ్మా, రెండు వస్తాయి కదా.
అయిపోగొట్టి ఆరు నెలలే. రెండు
రెండో ప్రభుత్వం బాగుందా లేదా?
అది కాదు, నాకు ఎప్పుడు కానీ మనకు తెలుగుదేశం వాళ్ళు.
ఎప్పుడైతే చంద్రబాబు గారి కృతజ్ఞత చెప్పు.
పదమూడు వేలు రెండు
ప్రభుత్వం బాగుంది.
ఎంతమందికి వచ్చింది?
ఇద్దరున్నారు రెడ్డి, ఇద్దరు వచ్చినారు, ఇద్దరు వచ్చినారు.
ఇద్దరికి వచ్చింది. ఇద్దరికి తల్లి కూతురు వచ్చింది. సిలిండర్లు ఎన్ని వచ్చినాయి ఇప్పుడు మన ఇంటికి?
ఇంకా రాలేదు, రావాలి
మూడు సిలిండర్ రావాలి కదా,
పెట్టాం, రాలేదండి.
రాలేదు.
రావాలి రావాలి.
ఇప్పుడు పిల్లలకి ఆడ అన్నం ఎట్లా పెడుతున్నారట ఇప్పుడు? Private school.
పిల్లలు తీసుకున్నారు.
ఓకే ఓకే. ఇప్పుడు ఎట్లుంది చంద్రబాబు నాయుడు సార్ పరిపాలన?
బాగుంది బాగుంది బాగుంది.
వాళ్ళు చెప్పు, సంతోషంగా ఉన్నారు కదా?
సంతోషం సంతోషం.
Thank you.
చాలా మంది టీ తాగనీకి వస్తున్నారు, చెప్తున్నారు, మాట్లాడుతూ చంద్రబాబు బాగు చేస్తున్నాడు ప్రభుత్వం అని చెప్తున్నారమ్మా.
మీ పేరు?
చెప్తున్నాడమ్మా.